తాండూరు పట్టణం ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో కొనసాగుతున్న శ్రీ మలయాళ స్వామి 140వ జన్మ మహోత్సవ మరియు 121వ శ్రీ విష్ణు సహస్రనామ యజ్ఞం మరియు గీతా సంస్థాన్ సేవ 16వ వార్షికోత్సవ కార్యక్రమాలలో భాగంగా మంగళవారం శ్రీమద్ భగవద్గీత ద్వితీయ షట్క పారాయణం, 121వ శ్రీ విష్ణు సహస్రనామ మహాయజ్ఞం, మహాత్ముల దివ్య ప్రవచనాలు, శాంతి మంత్రాలు, సామూహిక శ్రీలక్ష్మి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణములు, భజన కార్యక్రమం నిర్వహించారు. నిర్వాహకులు చల్ల నారాయణ, దేవగిరి రమేష్ కుమార్, కృష్ణయ్య మరియు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కె విజయలక్ష్మి మాట్లాడుతూ రేపు జరిగే ఆఖరి ఘట్టానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనగలరని పేర్కొన్నారు.
అద్య బ్రహ్మణः అక్షతలు ఇవ్వండి అందరికీ అంతే గరిటెతో ఇవ్వండి.
అందరూ వస్తారు తీయి, అందరూ వస్తారు తీరా.
ఓం శుభే శోభనే భవంతజ్జ బ్రహ్మణः
నేను కూడా వచ్చిన
మండపే అస్మిన్ పూజా మండపే సమస్త బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ విశ్వావసునామ బ్రహ్మ దీపం సర్వతమోహరం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే.
బంద్ చేసి బంద్ చేసి ఆడ పోయి చేస్తుంది. ఇప్పుడు తీపో, ఇప్పుడు
కొన్ని కర్పూరం బిళ్ళలు ఉంటే ఆ ఒత్తులకు దంచి పెట్టండి, వేగంగా అక్షతలు తయారవుతాయి. అలాగే అక్కడ మీ ఇక్కడే స్వామి సుధానంద సుధా
జగన్ ఉండే అన్నీ ఉండేది అడిగితే
హరి ఓం స్వామి, హరి ఓం స్వామి ఇవ్వండి, సుబ్రహ్మణ్య స్వామి ఇవ్వండి, వాళ్ళు దీపాన్ని
రాపి అయితే వస్తాను నేను తెప్పి.
పువ్వులు ఒక పాత్రలో పోసి పెట్టుకోండి సిద్ధంగా. మంగళవారి పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః.
ఇటు చూడండి.
ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం. దివ్యాత్మ స్వరూపుల
వాళ్ళని శిక్షించడానికి పుడుతుంటాడు. మరి భారతదేశంలోనే భగవంతుడు ఇన్ని అవతారాలు పుడుతున్నాడు కదా, మీ భారతదేశంలోని పాపాత్ములంతా పుట్టినారని అడిగాడు ఒక ఆయన. ఎందుకంటే భగవంతునికి అవతారాలు ఇక్కడ పుట్టినాయి కదా, కాబట్టి ఇక్కడ మీ దేశస్తులందరూ కూడా పాపాత్ములను ఆయన తయారవుతారండి. ఇంజనీర్లు, డాక్టర్లు తయారవుతారు. డాక్టర్లు ఎక్కడ తయారవుతారు? డాక్టర్లు తయారైతే అక్కడ రోగులు ఉన్నారు అనుకోవాలా?
రోగులు ఉంటారు అక్కడ? ఉండరు వాళ్ళు. కానీ ప్రాక్టికల్ చేస్తారు అక్కడ. ప్రాక్టికల్ చేసి తీరినంతా కూడా మనకి అందరినీ పంపించేదానికి వాళ్ళు అక్కడ తయారవుతారు అంతే. అంత మాత్రమే కానీ డాక్టర్ ఉన్నదంతా రోగులు ఉండాలని అనుకుంటారు అక్కడ. ఒక్కరు రోగులు ఉండరు అక్కడ. కాబట్టి మన భారతదేశం కర్మభూమి, జ్ఞానభూమి, యోగ భూమి, తపోభూమి. కాబట్టి మహాత్ములందరూ ఇక్కడ మిగతా వాళ్ళందరూ కూడా ఉద్ధరించడానికి దేశ విదేశాలలో వాళ్ళు ప్రచారం చేయడానికి ఇక్కడ మన జ్ఞానభూములందరూ అవతరిస్తూ ఉంటుంటారు అన్నమాట. కాబట్టి ఇది పాపభూమి కాదు, జ్ఞానభూమి. మన పవిత్రమైనటువంటి ఒక జన్మలు మహాత్ములు ఎందరెందరో ఎందరెందరో మహాత్ములందరూ కూడా ఈ పవిత్రమైన దేశంలో మరి అవతరించినటువంటి ఒక సందర్భంలో మరి మహర్షి మలయాళ స్వామి వారు వారి వారి యొక్క అవతారానికి కారణము మెయిన్ రెండు అన్నమాట. స్త్రీ శూద్రాలు బ్రహ్మ విద్యకు అర్హత లేదని, అదేవిధంగా భగవద్గీతాలు వేదాలు ఇతరులు చదవకూడదని, మూఢ విశ్వాసంతో మునిగిపోయి హింసా ప్రవృత్తి ప్రబలమైపోయి శుష్క వేదాంతులందరూ కూడా
చేసి దీన్ని ఆడంబరంగా తీసుకోవాల్సిన అవసరం లేదు అని అక్కడ ఉండేటటువంటి ఆంతరంగికులకు చెప్పి సన్యాసం తీసుకున్నారు. సన్యాసం తీసుకునేటప్పుడు కూడా ఇప్పుడు సన్యాసాలు శ్లోకాలను మీరు చెప్పాలి, అప్పుడే మీకు సన్యాసం ఇస్తారు. కానీ ఈ మీరు కంఠస్థం చేయకపోతే నేను ఇవ్వని ఇవ్వను అని స్వామివారి నియమం పెట్టారు. అంటే సన్యాసం పుచ్చుకున్న వ్యక్తి కూడా మరి వేదికపై రాణించాలి, తన విద్యా సామర్థ్యాన్ని చూపించాలని, సన్యాసానికి అగౌరవం కలగరాదు అని మరి నా ద్వారా పుచ్చుకోవాలి మీరంటే ఇది నియమం అని మలయాళ స్వామి వారు చెప్పారు. అట్లాగే మరి మలయాళ స్వామి వారు విద్యా తపోభ్యాం భూతాత్మ అని మనకి శాస్త్రం చెప్తుంది. మనిషి పవిత్రాత్ముడు అవ్వాలి, తన ఎందున్నటువంటి పాప ప్రక్షాళన అంతా కూడా సమూలంగా నశించిపోవాలి అంటే రెండు అవసరం అని చెప్పారు. ఒకటి విద్య, రెండవది తపస్సు. మరి వారు విద్యను ఆర్జించారు, తపస్సు చేశారు, రెండు ఉన్నాయండి వారిలో. ఒకసారి వారు చదువుకునే సందర్భంలో శబ్దమంజరి, ధాతు మంజరి అని ఉంటుంది. సంస్కృతాన్ని నేర్చుకునేటప్పుడు ఆరంభంలో ఇచ్చేటటువంటి గ్రంథాలు అవి చదువుకోవాలంటే అవి కంఠస్థం చేయాలి. రామ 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 అట్లాంటి శబ్దాలు, ధాతువులు ఇవన్నీ ఉంటాయి. కానీ నువ్వు చదువుకోలేదు అనుకో, ఏదైనా వచ్చేసి నన్ను ఏదైనా ప్రశ్నించాలి, దానికి సమాధానం చెప్పాలంటే విద్యా బలం లేకపోతే నేను ఏ విధంగా సమాధానం చెప్పగలుగుతాను అని ఇతరుల ప్రకారం మనం చదువుకోవాలని మళ్ళీ పుస్తకం తీసుకుని వారు చదువుకున్నారు. ఆ విధంగా విద్యా తపస్సులు రెండు ఉన్నటువంటి మహనీయులు స్వామి వారి సన్యాసాన్ని కూడా ఇతరుల గురించి వారు తీసుకున్నారు. తీసుకునేటప్పుడు వారు ఆత్మ సాక్షాత్కారాన్ని పొంది ఆశ్రమ స్థాపన చేశారు. కొంతమంది వచ్చి మీరు సన్యాసం తీసుకోవాలి, ఆ శిష్యులు మొదలైన వాళ్ళు ప్రోద్బలం చేసినప్పుడు వారు ఒక మాట అంటారు, కాషాయం అంటే త్యాగానికి ప్రతీక.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.